హలో వ్యూవర్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి కూల్ కూల్ mango kulfi. దీన్ని ఇంట్లోనే తయారు చేసుకోవడం ఎలానో చెప్తాను. దీనికోసం 2 పండిన మామిడికాయలు తీయనివి తీసుకోవాలి. వీటి నుంచి గుజ్జు సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ని చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో సపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో పావు లీటర్ పాలు పోసి 2 టేబుల్ స్పూన్ల చక్కెర వేసి అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసి 10 నిమిషాలు మరగనివ్వాలి. ఇలా మరిగిన పాలని ఒక గ్లాస్లో పోసుకొని 2 నిమిషాలు చల్లారనివ్వాలి. తర్వాత ఇందులోకి మిక్సీ చేసి ఉంచుకున్న మ్యాంగో పల్ప్ని వేసుకొని మిక్స్ అయ్యేలాగా 2 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత దీనిని ఒక 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని జ్యూస్ లాగైనా తాగొచ్చు, లేకపోతే గ్లాసులు పెట్టుకొని అందులో పోసుకొని మనకి తీసుకోవడానికి వీలుగా ఇలా ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టుకొని ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే మనకి ఎంతో టేస్టీగా ఉండే కుల్ఫీ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.